ఓరి సత్యవ్రత, పట్టుతరంబైన ఈ దీర్ఘ పాశములచే ఆ పట్టుతరంబైన ఈ దీర్ఘ పాశములచే పట్టి బంధించి సత్యవ్రత ప్రాణములను కొంతబోయదా నా నిజ సహనమునకో. ఆ ఆ ఆ పట్టుతరమైన ఈ దీర్ఘ పాశములచే పట్టి బంధించి సత్యవ్రతుని ప్రాణముల కొంత పోయదా నా నిజ సథనమున. ఏయ్! అన్నట్టు పాశము పెద్ద పాశము తోడబట్టి తమను వలపెట్టియు, అన్నట్టు పాశము తోడబట్టి తమను వలపెట్టియు. కన్ను కన్నులకు కప్పుడాయి పలుతను, కన్ను కన్నులకు కప్పుడాయి పలుతను. నా మహిషరాజము వర్లుతున్నది, వెళ్దామని. ఆగు ఆగు ఆగు, వెళ్దామాగు. వీని ప్రాణములు తీయకూడదా?
ఆగింది, ఆగింది.
ఆగు మహిషమా,
వర్రకు వర్రకు జరాగు.
ఆగవే, వెళుదాము మన సదనానికి. ఏరా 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 ఏరా, ఓరే సత్యవ్రత, ఏడుస్తున్నావేరా? ఎన్నాళ్ళున్నా కొన్నాళ్ళేరా నీవు భూలోకంలో బ్రతికేది? ఎప్పుడున్నా ఒకప్పుడు నా వద్దకి వచ్చేవాడివే. ఆ భార్యని విడిచానని బాధ. అదిగో నా మహిషరాజం వర్రుతున్నది, ఇక వెళ్ళదగాక.
పరస్పరం నా భర్తకు జలము తీసుకొని వెళుతున్నానే కాని నడవబోవుదమన్న కాళ్ళు నడవడి తప్పుతున్నావి. చూడు, నాదునకే
దుడ్డిడు పో, దుడ్డిడుచువా పాలు పిండురా.
చూడా కాలవశమున నేనిటా కూలిపోతి. భగవంతుడా, నడిచి వెళదామన్న కాళ్ళు రావటం లేదు. కాలవశమున నేనిట కూలిపోతి. పార్వతీనాథ నాకికా, పార్వతీనాథ నాకికా, పతిని గొలచే భాగ్యమందించి నన్ను కాపాడుమయ్యా. ఆ నాదునకే అపాయం అవుతున్నదో కావున కాలవశమున నేనిక్కడనే కూలిపోయాను. పార్వతీనాథ, వెండికొండ ఈశ్వర, అమ్మా భవాని, నా పతిని కొలిచేటువంటి నాకు భాగ్యం అందించమని వేడుకుంటున్నాను. ఇక మీరే తోడు నీడగా ఉండాలి తల్లి. పార్వతీశ్వర దైవమా. కానీ జలములు తీసుకొని ఇక్కడనే ఉన్నాను. తొందరగా నా భర్త వద్దకు వెళ్ళాలి. ప్రాణేశ్వర, నీవనుకున్నట్టుగా జలము తీసుకొని వచ్చాను. ఈ జలము త్రాగిన తదుపరి మీ అమ్మ నాన్న వద్దకి వెళ్దామండి. అల్లంత దూరాన వెళ్ళి తిరుక్కుంటూ తిరుక్కుంటూ నీకు జలములు తీసుకొని వచ్చాను. లేగు ప్రాణేశ్వర, లేవండి. ఈ నీళ్లు త్రాగిన వెంటనే మీ అమ్మ నాన్న వద్దకి వెళ్దామండి. మనం ఇక్కడ ఉండకూడదు, ఎందుకంటే ఎవరు వచ్చి ఇక్కడ బెదిరించి వెళ్ళారు. మనం ఎందుకు ఉండాలి? వెళ్దాం పద ప్రాణేశ్వర. లేగు, లేవండి, దాహమన్నారు కదా. ప్రాణేశ్వర, నాదా, ప్రాణేశ్వర, నాదా, నాదా, ప్రాణేశ్వర, నాదా, ప్రాణేశ్వర, నాదా, నాదా, ప్రాణేశ్వర, దైవమా, ప్రాణేశ్వర.
నాదా నాదా ప్రాణేశ్వర ప్రాణేశ్వర నాదా భగవంతుడా, ఎంత మోసం జరిగాదండి నాదా. ప్రాణేశ్వర, ఒక్కసారి సావిత్రి అని పిలవండి. ప్రాణేశ్వర నాదా. దైవమా
పుడమీలో నన్ను
నాదా, పుడమీలో నన్ను విడచి పోతావా నాదా, పుడమిలో నన్ను విడచి. ఓ ప్రాణేశ్వర నాదా, ప్రాణేశ్వర నాదా,
అన్న కొంచెం ముందు రావాలి కొద్దిగా.
పుడమిలో నన్ను విడచి ప్రాణేశ్వర, తడవు చేయక నన్ను, తడవు చేయక నన్ను దయచేయు రాజా, తడవు చేయక నన్ను. ఓ నాదా ప్రాణేశ్వర, లేవయ్యా. పరపరా దైవమా, ఎందుకండి ఈ మొండి మొదలారిన జీవి నాకెందుకు ప్రాణేశ్వర? నన్ను విడిచి వెళ్ళడానికి నీకెలా మనసొప్పాది నాదా? తడవు చేయకుండా నన్ను నీ దగ్గరికి తీసుకోమని ప్రాధేయపడుతున్నాను నాదా.
అరే ఆ బర్రె వల్ల
ఎవరి పాలైపోదు ఇక నిన్ను విడచే, ఎవరి పాలైపోదు
గడ్డంలో దూరం ఎత్తొద్దు.
ఇక నిన్ను విడచే, ఎవరి పాలైపోదు. సవరించేవారెవరు ధరణి లోపలను,
స్వామి దయచేసి
పుడమిలో నన్ను విడచి. ఈ పుడమిలోనా నన్ను దరిచేర్చే వారెవరు ఉన్నారు? నీవు లేని జీవితం నాకెందుకు? పతి ఉన్న చోట సతి ఉండాలంటారు కాబట్టి నీవు జరిగిపోయావు కావునా ఇక్కడ ఉన్నందులోన లాభము లేదు. కానీ
మళ్ళీ
అత్త మామలో నన్ను, అత్త మామలో నన్ను అడిగితే మందు, అత్త మామలో నన్ను, ఓ నాదా, మీ తల్లిదండ్రులు అడిగితే ఏం చెప్పాలయ్యా. చిత్తముని యందు దయచేయు రాజా, చిత్తముని రాజా. ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, చూసావా, పాపకారి యముడు వచ్చి పట్టుకొని వెళ్ళిపోయావు కదా నాదా.
పసుపు బట్టలు, పసుపు బట్టలు
హా ప్రాణేశ్వర, ఈ పసుపు బట్టలు చూడండి, మన యొక్క పెళ్ళికి మన యొక్క పెళ్ళికి ఘనవైభవం గొప్ప వేసిన పందిళ్ళు విప్పలేదే.
మన పెళ్లి వేళలో బ్రాహ్మణులు చదివిన
మన పెళ్లి వేళలో మనము దాచిన పట్టు వస్త్రంబులకు పసుపు వదులలేదే.
మనము దాల్చిన పట్టు
మన యొక్క పెళ్ళికి బ్రాహ్మణులు చదివినా
వేద మంత్రములు మదిలోన మరువలేదే.
వేద మంత్రములు మదిలోన మరువలేదే.
మన పెళ్లి వేళ వచ్చిన చుట్టాలు మరి
మన యొక్క పెళ్లికి వచ్చిన చుట్టము మరలిపో చూడలేదే.
ప్రేమతోడుట మన పెళ్లికి వచ్చిన చుట్టాలు మరలిపో చూడలే. సిగ్గు విడనాడి నేను నీ దగ్గరికి
సిగ్గు విడనాడి నేను నీ దగ్గరకును ప్రేమ తీరగా నీ యొక్క చనువు తీరా మాటలాడైన ఎరుగను ప్రాణనాదా.
ప్రేమ పెట్టి ఒకనాడు చనువు తీరా మనసుది కటకట ఎంత చేసయా కమల బహు.
కటకట ఎంత చేసయా కమల బౌడు. పరత్పరా దైవమా, మన యొక్క పెళ్లికి ఘనవైభవం గొప్ప వేసిన పందిళ్ళు పెళ్లికని మా తండ్రి గారు ఆకాశమంత.